పాఠశాలలు, వసతి గృహాల్లోని విద్యార్థులను కన్నబిడ్డల్లా చూసుకోవాలన్న ముఖ్యమంత్రి, జిల్లా కలెక్టర్లు తరచూ గురుకులాలను తనిఖీ చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశం. ఇచ్చిన హామీలను అమలు చేయటంలో కాంగ్రెస్ సర్కారు విఫలమైందన్న కేటీఆర్, రైతులకు మేలు చేయకుండా రైతు పండుగ చేసుకోవటమేంటని విమర్శ. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎంపికపై నేడు ఢిల్లీలో కీలక భేటీ. బీజేపీ అగ్రనేత అమిత్ షాను కలవనున్న మహాయుతి కూటమి నేతలు. నేడు జార్ఖండ్ సీఎంగా ప్రమాణం చేయనున్న హేమంత్ సోరెన్. అదానీ వ్యవహారంపై లోక్సభ, రాజ్యసభలో చర్చకు పట్టుబట్టిన ప్రతిపక్షాలు. రేపటికి వాయిదా పడ్డ పార్లమెంటు ఉభయ సభలు. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం ఫెంగల్ తుఫాన్ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్. తెలంగాణలోనూ చిరుజల్లులు కురిసే అవకాశం.